TALLY LOKESH.
Hey guys, good morning. అందరికీ నమస్కారం. TALLY LOKESH YouTube ఛానల్కి. గైస్, ఎప్పటిలాగే మనం కూడా టాలీ ప్రైమ్లో ఈరోజు న్యూ టాపిక్ అనేది డిస్కస్ చేస్తున్నాము. సో అది ఏమిటి అని చూస్తే సెస్ గురించి డిస్కస్ చేస్తాం. ఈ సెస్ అనేది మ్యాక్సిమం ఏ దాని మీద ఎక్కువ పడుతుందంటే లగ్జరీ గూడ్స్ మీద సెస్ అనేది పడుతుంది. సో లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎవరైనా రిచ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు ఎక్కువగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కార్స్, ఓకేనా, బైక్స్, ఇలా వాటి మీద వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపి కొంటా ఉంటారు. అదే స్టేట్ నుంచి ఇంపోర్ట్ కానీ ఎక్స్పోర్ట్ కానీ చేస్తారు. అలాంటి వాటి మీద సెస్ పడుతుంది. ఆల్కహాల్ మీద కూడా సెస్ పడుతుంది. సో ఆ ఎంట్రీస్ని ఎలా పోస్ట్ చేసుకోవాలి టాలీలో, టాలీ ప్రైమ్లో అనేది ఈరోజు మీకు చూపిస్తాను. ఓకే గాయస్, ఇంతవరకు మన యొక్క ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన యొక్క డైలీ పెట్టే నోటిఫికేషన్స్ మీకు మొబైల్కి రీచ్ అవుతాయి. ఓకేనా? సో డైరెక్ట్గా మనం ఓచెస్లోకి వెళ్దాం. ఓచెస్లోకి వెళ్ళాను. ప్రజెంట్ నేను పర్చేజ్లో ఉన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పార్టీ నేమ్ తీసుకుంటున్నాను. ఆల్ట్ సి ఇస్తున్నాను. ఇంకా గైస్, ఇక్కడ పార్టీ నేమ్ తీసుకుంటున్నాను. Alt C, Latha traders, Sundry creators. వాళ్ళ అడ్రస్ ఉంటే అడ్రస్ మెన్షన్ చేసుకోవాలి. కడప, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ 37 తీసుకున్నాను, విత్ ఇన్ స్టేట్ కాబట్టి. ఇక్కడ విత్ ఇన్ స్టేటే కాబట్టి Purchase తీసుకుంటాను. Purchase taxable. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఐటెం క్రియేట్ చేస్తున్నాను. ఆల్ట్ సి. ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆడి 321 అని ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐటెం క్రియేట్ చేశాను. నెంబర్స్ తీసుకున్నాను. ఈ ఆప్షన్ వేసి పెట్టాలి. రైట్ సైడ్కి వెళ్ళాలి. 14 HSN number. ఇక్కడ 28% ఇస్తున్నాను. ఇక్కడ మనం సెస్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. ఎప్పుడైతే 28 ఇస్తారో central tax 14, state tax 14 తీసుకుంటుంది. సెస్ వచ్చేసి ఇక్కడ మనం తీసుకోవచ్చు. తర్వాత దాని పక్కకి వెళ్తే ఇక్కడ బేస్డ్ ఆన్ వాల్యూ. సో మనం తీసుకున్నది క్వాంటిటీ అనేది బేస్డ్ ఆన్ క్వాంటిటీ మీదన వాల్యూ మీదన అడుగుతుంది. Based on value and quantity మీదన మనం వాల్యూ మీద తీసుకున్నాం ప్రజెంట్. తర్వాత క్లాస్లో మిగతా చెప్తాను. 5% తీసుకున్నాను. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 5 ఇస్తున్నాను. రేట్ వచ్చేసి 10 lakhs.
ఇక్కడ CGST, SGST, ఇక్కడ సెస్. సో సెస్ వచ్చేసి మనం కంట్రోల్ ఎంటర్ ఇస్తున్నాను. ఇక్కడ duties and taxes, GST, cess based on value or quantity అడుగుతుంది. మనం వాల్యూ తీసుకుంటున్నాం ప్రజెంట్. ఓకే, ఇప్పుడు మనం రైట్ సైడ్లో మోర్ డీటెయిల్స్లోకి వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ GST అనాలిసిస్లోకి వెళ్దాం. ఆల్ట్ ఎఫ్ అని ఇస్తున్నాను, ఎక్స్పాండ్ అవుతుంది. ఇక్కడ చూడండి, టోటల్ మనకి 50 lakhs మీద 28% అంటే 14% 7 lakhs, 14% 7 lakhs, 5 lakh 5% వచ్చేసి 2,50,000 పడింది cess tax. Total taxable value, total tax value వచ్చేసి 16,50,000 మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది టోటల్ వాల్యూ. ఓకే, సో ఈ విధంగా మనము సెస్ అనేది ఎలా ఎంటర్ చేసుకోవాలనేది ఈరోజు మీ క్లాస్లో పర్చేజ్లో చూపించాను. అదేవిధంగా సేల్ కూడా ఏ విధంగా చేయాల్సి వస్తుంది అనేది కూడా చూద్దాం. ఇప్పుడు నేను సేల్స్ లోకి వెళ్తున్నాను. సో పర్టికులర్ పర్సన్ ఆల్ట్ C ఇస్తున్నాను, జై ట్రేడర్స్, సన్రీ, డెప్టర్స్. ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరు ఇచ్చాను, 37. Sales taxable RD. ఇక్కడ 2 సేల్ చేస్తున్నాను, రేట్ వచ్చేసి 15 lakhs, CGST, SGST, cess. So ఈ విధంగా మనకి సో 28% అంటే 30 lakhs మీద 28% అంటే 14% CGST, 14% SGST, 4,20,000, 4,20,000. Cess వచ్చేసి 1,50,000 పడింది. టోటల్ వాల్యూ చూస్తే కింద మనకి 39,90,000. ఇప్పుడు దీన్ని కంట్రోల్ పి ఇచ్చి ప్రింట్ ప్రివ్యూ చూడొచ్చు. ఆల్ట్ జెడ్ ఇస్తే జూమ్ అవుతుంది. ఓకే, చూడండి, ఈ విధంగా మనం క్లియర్ కట్గా HSN నెంబర్తో పాటు క్లియర్గా ఇక్కడ వాల్యూ అనేది చూపిస్తుంది మనకి. సో ఇది గైస్ మన సెస్ యాక్చువల్గా ఎలా ఎంటర్ చేయాలని ఈరోజు క్లాస్లో మీకు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. గైస్, మన యొక్క ఛానల్లో ఉన్న ప్రతి కంటెంట్ కూడా మీకు మంచిగా అనిపించింది. సో ఈ వీడియో వల్ల యూజ్ పొందాము అనిపించింది. సో దయచేసి కొంచెం సపోర్ట్ చేయండి, మనం కూడా ఇంకా కొన్ని మంచి వీడియో చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? Thank you very much.